Hai Friends, ఇది చిత్తూర్ ఆండ్రాయిడ్ బాయ్స్. తెలిసింది చెప్పిస్తాం, తెలియంది నేర్చుకుంటాం. నా పేరు షాను. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఫన్నీ magic వీడియోలను ఏ విధంగా క్రియేట్ చేయాలో తెలుసుకోబోతున్నాం. సో మీలో ఎవరికైనా ఇలాంటి ఫన్నీ magic వీడియోలను క్రియేట్ చేయాలి అని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, మీరు ఇక్కడ చూస్తున్నట్లయితే నేను కొన్ని magic వీడియోలను చేశాను. ఫ్రెండ్స్, మనం కూడా ఇలాంటి magic వీడియోలను క్రియేట్ చేయాలి అంటే కొద్దిగా టాలెంట్ ఉంటే చాలు. ఫ్రెండ్స్, టాలెంట్ అంటే ఇంజనీరింగో, బీకామో, డాక్టరో లేకపోతే లాయర్ చదవాల్సిన అవసరం లేదు. జస్ట్ మనం కొద్దిగా బుర్ర ఉపయోగిస్తే చాలు. ఇలాంటి వీడియోల కన్నా ఇంకా వండర్స్ వీడియోలను మీరు క్రియేట్ చేయగలరు. మీరు కూడా ఇలాంటి ఫన్నీ magic వీడియోలను క్రియేట్ చేయడానికి ఒక అప్లికేషన్ కావాల్సి ఉంటుంది. ఆ అప్లికేషన్ పేరు రివర్స్. ఇది చూడడానికి ఈ విధంగా ఉంటుంది. ఇది ప్లే స్టోర్లో అవైలబుల్లో ఉంది. మీరు అక్కడి నుంచైనా డౌన్లోడ్ చేసుకోండి, లేదా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఈ లింక్ ద్వారా కూడా మీరు ఈ అప్లికేషన్ని డౌన్లోడ్ చేసి ఇన్స్టాల్ చేసుకోండి. ఇప్పుడు magic వీడియోలను ఏ విధంగా క్రియేట్ చేస్తారో చూద్దాం ఫ్రెండ్స్. దీనికోసం నేను గ్యాలరీని ఓపెన్ చేస్తాను. ఇక్కడ నేను ఏదైనా ఒక ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఈ వీడియోని నేను ఇక్కడ సెలెక్ట్ చేసుకుంటాను. ఈ video చూసినట్లయితే నా చేతిలో నుండి ఒక పేపర్ని నేను విసిరేశాను, అంతే ఫ్రెండ్స్, ఇంకేమీ చేయలేదు. ఈ వీడియోని మనం ఇప్పుడు ఒక magic వీడియోగా క్రియేట్ చేద్దాం. దీనికోసం మీరు ఈ అప్లికేషన్ని ఓపెన్ చేయాల్సి ఉంటుంది. ఈ అప్లికేషన్ ఓపెన్ చేయగానే మీకు కొన్ని ఆప్షన్స్ కనబడతాయి. ఇందులో ఇంపార్టెంట్ అయిన మూడు ఆప్షన్స్ గురించి మీకు చెప్పిస్తాను ఫ్రెండ్స్. ఫస్ట్ వన్ వచ్చేసి ఎగ్జాంపుల్. ఈ ఎగ్జాంపుల్ అనే ఆప్షన్ పైన మీరు క్లిక్ చేసినట్లయితే మీకు ఇక్కడ కొన్ని వీడియోస్ కనబడతాయి ఫ్రెండ్స్. ఈ వీడియోలను మీరు చూసినట్లయితే మీకు ఒక ఐడియా వస్తుంది, ఏ విధంగా వీడియోలను క్రియేట్ చేయాలి, ఎలాంటి వీడియోలను క్రియేట్ చేయాలి అనేసి మీకు ఒక థాట్ అనేది వస్తుంది. ఆ థాట్ ద్వారా మీరు ఇంకా magic వీడియోలను క్రియేట్ చేయొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా నెక్స్ట్ ఆప్షన్ చూడండి, ఫోటో గ్యాలరీ. మీరు క్రియేట్ చేసినటువంటి magic వీడియోలు ఇక్కడ సేవ్ అయి ఉంటాయి, మీ గ్యాలరీలో కూడా సేవ్ అయి ఉంటాయి ఫ్రెండ్స్. మీరు ఇక్కడే చూసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ ఆప్షన్ చూడండి, స్టార్ట్ రివర్స్. దీనిపైన నేను క్లిక్ చేయగానే నాకు రెండు ఆప్షన్స్ కనబడుతున్నాయి. ఫస్ట్ వన్ వచ్చి రికార్డ్ మూవీ, సెకండ్ వన్ వచ్చి చూజ్ మూవీ. ఇక్కడ రికార్డ్ మూవీ అనే ఆప్షన్ పైన మీరు క్లిక్ చేసినట్లయితే మీ మొబైల్లో ఉన్న కెమెరా అనేది ఓపెన్ అవుతుంది. ఆ కెమెరా ద్వారా మీరు అప్పటికప్పుడే వీడియోని రికార్డ్ చేసి magic వీడియోగా క్రియేట్ కూడా చేసుకోవచ్చు. ఇంకా సెకండ్ ఆప్షన్ చూడండి, చూజ్ మూవీ. ఈ ఆప్షన్ పైన మీరు క్లిక్ చేసినట్లయితే మీ మొబైల్లో ఉన్న గ్యాలరీ ఓపెన్ అవుతుంది. అందులోని ఏదైనా ఒక వీడియోని తీసి మీరు magic వీడియోగా క్రియేట్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, నేను దీనిపైన క్లిక్ చేసి ఒక వీడియోని ఇక్కడ సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఫర్ ఎగ్జాంపుల్ ఈ వీడియోనే నేను తీసుకుంటున్నాను. ఈ విధంగా మీకు పాపప్ వస్తే ఇంటూ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు మీ video అనేది ఇక్కడ ఇంపోర్ట్ అయిపోయింది. మళ్ళీ మీరు గమనించినట్లయితే ఇక్కడ స్టార్ట్ అనే ఒక ఆప్షన్ ఉంది. ఆ ఆప్షన్ పైన మీరు క్లిక్ చేస్తే చాలు ఫ్రెండ్స్, ఈ విధంగా ఒక పాపప్ వస్తుంది. ఇక్కడ మీరు ఏది చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ స్టార్ట్ రివర్సింగ్ అనే ఆప్షన్ పైన మీరు క్లిక్ చేస్తే చాలు, ఇంకా మీ video అనేది క్రియేట్ అవుతుంది.
ఇక్కడ మీరు గమనించినట్లయితే ఫస్ట్లో చూపించాను video, ఆ వీడియోకి ఈ వీడియోకి డిఫరెన్స్ అనేది మీరే చూడండి. చూశారు కదా, ఎక్కడో ఉన్న పేపర్ నా చేతికి వచ్చినట్లు మనం ఒక magic video ని క్రియేట్ చేసాం. జస్ట్ ఫన్నీ magic video ని క్రియేట్ చేసాం. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, మీలో చాలామంది టాలెంట్ పర్సన్స్ ఉన్నారు. మీలో ఎవరైనా ఇలాంటి వండర్స్ వీడియోలను, సారీ ఇదేదో వండర్ video ఏం కాదు, జస్ట్ సింపుల్ వీడియోనే. మీలో ఎవరైనా వండర్ magic video ని క్రియేట్ చేసినట్లయితే ఖచ్చితంగా నాకు చెప్పండి ఫ్రెండ్స్. నేను మీకు వాట్సాప్ నంబర్ ఇస్తాను, ఆ వాట్సాప్ నంబర్కి ఆ వీడియోని సెండ్ చేయండి. ఆ video నచ్చినట్లయితే ఈ చిత్తూర్ ఆండ్రాయిడ్ బాయ్స్ అనే ఫేస్బుక్ పేజీలోను, అదేవిధంగా నెక్స్ట్ అప్లోడ్ చేసేటువంటి వీడియోలో చివరి భాగంలో ఈ వీడియోని యాడ్ చేసి మీ గురించి చెప్తాను ఫ్రెండ్స్. అదేవిధంగా మీరు మీ ఇమేజ్ అంటే మీ ఫోటోని అదేవిధంగా సెండ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంతే. ఈ video మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, తెలియని ఫ్రెండ్స్ కోసం దయచేసి షేర్ చేయండి. అదేవిధంగా మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మొబైల్, కంప్యూటర్ టెక్నాలజీకి సంబంధించిన tips and tricks tutorials తెలుగులో ఉంటాయి, అవి కూడా ఫ్రీగా ఉంటాయి. సో మీరు మా వీడియోలను చూస్తూ ఉండండి, నేర్చుకుంటూ ఉండండి. ఈ video చూసినందుకు ధన్యవాదాలు. జై హింద్.